జరుగుతుంది ఎరుకతో గమనిస్తూ. మనలో ఉన్న ఆ ఎగరలేని సీతాకోక చిలుకను కాంతివంతంగా ఎగరగలిగే శక్తిని మన చుట్టూ విస్తరింపబడిన మనకు అనంతమైన శక్తిని, జ్ఞానాన్ని అందిస్తున్న ఆ ఏంజల్స్ యొక్క ఉనికితో అందుకుందాం మాస్టర్. ఎగరలేని సీతాకోక చిలుకలుగా ఉన్న మనం మనలోని అజ్ఞానపు, అహంకారపు, మన చుట్టూ ఉన్న పరిధులతోనే ఎగరలేని సీతాకోక చిలుకలుగా మిగిలిపోతూ ఉన్నాం మాస్టర్స్. ఆ దైవత్వపు కాంతిని ఎరుక శ్వాసతో స్వీకరించగలిగినప్పుడే మనలో ఉన్న దైవత్వపు ప్రేమని శక్తివంతంగా విస్తరింప చేయగలిగినప్పుడే స్వేచ్ఛగా విహరించే సీతాకోక చిలుకలుగా, ఆ సీతాకోక చిలుకలకు ప్రతిరూపాలైన ఏంజల్స్ ద్వారా ఆ శక్తిని అందుకుందాం మాస్టర్స్. మన యొక్క ఎరుక శ్వాసతో పూర్తి ధ్యాసతో విశ్వంలో ఉన్న అనంతమైన ప్రేమను కాంతిగా, ఆ కాంతి షరతులు లేని ప్రేమగా అందించడానికి ఏంజల్స్ సిద్ధంగా ఉన్నారు మాస్టర్స్. ఆ ఏంజల్స్ యొక్క ఉనికిలోనికి మనందరము కాంతితో ఆహ్వానిద్దాం మాస్టర్స్.
స్వేచ్ఛాయుతమైన ప్రేమను అందించగలిగే సీతాకోక చిలుకలమే అయిన మనం ఎగరలేని ఆ సీతాకోక చిలుకలుగా ఆ జ్ఞానపు ఆలోచనలు, భావాలు, అవధులతో, నేను ఇంతే అన్న ఆ అజ్ఞానపు గోడలతో స్వేచ్ఛగా ఎగరలేకపోతూ ఉన్నాం మాస్టర్స్. ఒకరికి బందీలమై ఉన్నాం, బందీఖానాలో ఉన్నాం. ఆ బంధాలపు సంఖ్యల నుండి అది అనంతమైన ప్రేమను అందించే బంగారు సంఖ్యలైనా, కఠినంగా మనల్ని హింసించే ఇనుప సంఖ్యలైనా ఏదైనా బంధమే మాస్టర్స్. ఆ స్వేచ్ఛాయుతమైన స్వేచ్ఛ కోసం ఆ బంధాలన్నిటినీ కరిగింపు చేయగలిగే శక్తిని, కాంతిని మన చుట్టూ మన యొక్క పిలుపుతో మన దగ్గరకు వచ్చిన ఆ ఏంజల్స్ యొక్క ఉనికిని మనం ఆహ్వానిద్దాం మాస్టర్స్. ఎగరలేని సీతాకోక చిలుకలుగా ఉన్న మనం ఎగరగలిగే శక్తిని ఆ ఏంజల్స్ యొక్క ప్రకంపనలతో అందుకుందాం మాస్టర్స్. కేవలం మనతో మనం, మన స్వేచ్ఛాయుతమైన ప్రేమతో మనం ఎగరగలిగే శక్తిని అందుకుంటూ మనం మన ఆలోచనలు, భావాలు ఆ స్వేచ్ఛాయుతమైన ప్రేమకై, సత్యమైన ఆ జ్ఞానం వైపుకై, చీకటిని తొలగించే వెలుగుపై మన యొక్క ధ్యాస నిలపగలిగినప్పుడు ఆ స్వేచ్ఛాయుతమైన ప్రేమను మనం ఎగిరే సీతాకోక చిలుకలుగా మారగలుగుతాం మాస్టర్. పైకి మనం ఎంత సౌందర్యంగా ఉన్నా, చిలక పలుకులు పలికిన లోపల కుతంత్రాలతో గొంగలి పురుగుగా జీవిస్తూనే ఉన్నాం మాస్టర్స్. అందవిహీనమైన ఆ రూపం నుండి అందమైన స్వేచ్ఛాయుతమైన స్వేచ్ఛగా విహరించే సీతాకోక చిలుకగా మారగలిగే శక్తి మన అందరిలోనూ ఉంది మాస్టర్స్. మన అజ్ఞానపు పరిధులు, మన అజ్ఞానపు ముసుగులు అన్నిటినీ తొలగించగలిగినప్పుడే ఆ స్వేచ్ఛాయుతమైన అందరినీ ఆకర్షింపచేయగలిగే మన అంతరంలోని సౌందర్యాన్ని విస్తరింపచేయగలిగే మన యొక్క ఉనికి ఆ ఎగిరే సీతాకోక చిలుకగా మారగలిగే శక్తిని మనం ఆ ఏంజల్స్ ద్వారా అందుకుంటూ ఉన్నాం. ఈ క్షణంలో మనం మనతో మనం స్వేచ్ఛగా మనం నా కులం అంటూ, నా వారు అంటూ, నా ప్రాంతం అంటూ, నా కుటుంబం అంటూ ఆ భావ ప్రకంపనలతోనే ఆధ్యాత్మిక ప్రసంగాలు చేస్తూ అవి చేతలలోనికి రాలేని శక్తిని మనం పొందకుండా ఎగరలేని సీతాకోకచిలుకలుగా మిగిలిపోతూ ఉన్నాం మాస్టర్స్. ఎగరగలిగే శక్తి మనకు మనతో మనం గడుపుతున్నప్పుడు ఈ ప్రకృతిలో ఒక దివ్యమైన మార్పును మనం పొందబోతూ ఉన్నాం మాస్టర్స్. ఆ మార్పు మన కోసమే, మనల్ని మనం స్వేచ్ఛగా విహరించుకోవడం కోసమే మాస్టర్స్. అంతటి శక్తిని మనం ఈ క్షణంలో ఏంజల్స్ ద్వారా అందుకుంటూ ఉన్నాం. మన ద్వారా స్పష్టమైన సత్యమైన ఆ జ్ఞానాన్ని అందించే సమయం, ధైర్యంగా మాట్లాడగలిగే సమయం అతి చేరువలోనే ఉంది మాస్టర్స్. ఈ మానవాళినంతటినీ మేల్కొల్పగలిగే శక్తి మన అంతరంలోని దైవత్వపు ప్రేమకు ఉంది మాస్టర్స్. ఆ ప్రేమను పంచే శక్తి మనకు ఈ క్షణంలో ఆ ఏంజల్స్ ద్వారా మనం అందుకుంటూ ఉన్నాం. ఆ క్షణం నుండి మనలో ఒక దివ్యమైన మార్పు, సిగ్గుపడడం కానీ ఖండించడం కానీ అది నా పాత్ర కాదు అని వెలుగును పంచడమే, స్థిరంగా సత్యం వైపు నిలబడడమే, ఆ సత్యాన్ని అనుమతించడమే నా యొక్క ధ్యేయమని, ఆ ప్రేమను పంచడమే నా యొక్క లక్ష్యమని అంగీకరించే కాలంలో ఈ క్షణంలో ఆ కాంతితో, ఆ ఏంజల్స్ యొక్క ఉనికితో మన హృదయాన్ని ఆ ఏంజల్స్ యొక్క కాంతితో నింపబడుతూ ఉంది మాస్టర్స్.
ఎగిరే సీతాకోక చిలుకలుగా మన కాళ్లను మనమే కట్టేసుకుంటూ, మన యొక్క చేతులను మనమే ముడుచుకుంటూ, మన అజ్ఞానపు ఆలోచనలతో ఒక ఉన్నతమైన స్థాయిలో మనం ఆలోచించలేని స్థితిని మనం మనల్ని మనం దిగజార్చుకుంటూ ఉన్నాం మాస్టర్స్. ఆ బంధాలన్నీ కరిగి ఆ దైవత్వపు ప్రేమను స్వేచ్ఛగా ఎగిరే సీతాకోక చిలుకలుగా విహరించగలిగే శక్తిని మనం ఈ సమయంలో ఆ ఏంజల్స్ ద్వారా అందుకుంటూ ఉన్నాం మాస్టర్. ఇంద్రధనస్సు వర్ణపు చక్రకాంతులు మన తలపై విస్తరింపబడుతూ ఎగరగలిగే శక్తిని, స్వేచ్ఛగా మనలో ఉన్న ఆ జ్ఞానాన్ని ధైర్యంగా ప్రకటితం చేయగలిగే జ్ఞానాన్ని మనం స్వీకరిస్తూ ఉన్నాం మాస్టర్స్ కాంతితో. లయన్ పోర్టల్ తెరవబడిన ఆ లయన్ పోర్టల్ నుంచి వస్తున్న శక్తివంతమైన కాంతులతో ఎగరలేని స్థితిలో ఉన్న సీతాకోకలుగా బ్రతుకు జీవిస్తూ ఉన్నాం. ఎగరగలిగే శక్తిని ఈ క్షణంలో ఆ ఏంజల్స్ యొక్క ఉనికిని మనం కాంతిగా అంగీకరిస్తూ ఎగరగలిగే శక్తిని ఆ ఏంజల్స్ ద్వారా అందుకుంటూ ఉన్నాం. మనకి మనమే ఇది జరగదు, వెళ్ళలేను, రాలేను అన్న అజ్ఞానపు మాటలతోనే మన యొక్క ఉనికిని మనం కోల్పోతూ ఉన్నాం మాస్టర్స్.
జరుగుతుంది, జరిగిపోయింది. ఆనందానుభూతిని మనందరము అందుకుంటూ ఉన్నామన్న ఆ భావనే మనకు అనంతమైన శక్తిని, ధైర్యాన్ని, ప్రేమని అందిస్తుంది మాస్టర్స్. మన సరి అయిన మాటలే మన శక్తి క్షేత్రాన్ని కాంతితో నింపగలుగుతుంది మాస్టర్స్. ఈ క్షణంలో మనం మనతో మనం గడపగలిగినప్పుడే భవిష్యత్, ఫ్యూచర్ అద్భుతంగా ఉంటుంది మాస్టర్స్. గతంలో జీవించినంతకాలం, భవిష్యత్తును భయపడినంతకాలం ఈ వర్తమాన క్షణంలో మనతో మనం గడపలేము మాస్టర్స్. ఆ గతాన్ని వదిలి, భవిష్యత్తును విడిచి ఈ క్షణంలో మనతో మనం స్వేచ్ఛగా గడుపుదాం మాస్టర్స్. మన మనోధైర్యమే మనకు రక్షణ, మన మనోశక్తే మనకు స్వేచ్ఛ అందిస్తుంది మాస్టర్స్. అదే స్వేచ్ఛతో విహరిస్తూ, అదే స్వేచ్ఛగా మన కాళ్లకు, మన చేతులకు, మన నోటికి, మన యొక్క ఆలోచనలకు ఉన్న సంకెళ్ళన్నీ కరిగిపోతూ స్వేచ్ఛగా విహరించి ఆ సీతాకోకచిలుకలుగా మనల్ని మనం అనుభూతి పొందుదాం. ఆ భావాన్ని మనం ఆస్వాదిద్దాం మాస్టర్. స్వేచ్ఛగా విహరిస్తున్న ఆ భావనని అనుభూతి పొందుతూ ఉన్నాం.
అందరం ధ్యానంలో కూర్చుందాం.